హాయ్, నేను మీ PBN. Bigg Boss 8 update విషయానికి వస్తే నామినేషన్స్ అయితే జరుగుతున్నవి. హాఫ్ నామినేషన్స్ మనకు చూపించారు. ఈ రోజు ఎపిసోడ్ లో మిగిలిన నామినేషన్స్ అయితే జరుగుతాయి. ఇక నిన్న జరిగిన నామినేషన్ లో చూసుకుంటే సీత అండ్ ప్రేరణ వాళ్ళ చెత్త గొడవ మాత్రం ఇప్పటికీ పోలేదు. చెత్త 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 అంటూ చెత్త కంటెంటే ఇస్తున్నారు వాళ్ళు. అది ఫస్ట్ వీక్ లో అయిపోయింది, ఆ చెత్త ఎపిసోడ్ అయిపోయింది. దాని గురించి వాదనలు జరిగినాయి, నాకు సార్ ముందల డిస్కషన్ జరిగినాయి, క్లారిటీ అయిపోయింది. కానీ సెకండ్ వీక్ నామినేషన్ లో కూడా అదే పాయింట్ తీసుకొని కిరాక్ సీత పాయింట్ రైట్ చేయటం అయితే కరెక్ట్ కాదనిపిస్తుంది. వేరే పాయింట్స్ ఏముంటే మాట్లాడొచ్చు, మళ్ళీ చెత్త మీదకే వాళ్ళ టాపిక్ మళ్ళీంది. ఇక మరో విషయానికి వస్తే సోనియా అండ్ విష్ణుప్రియ ఇష్యూ కూడా ఫస్ట్ వీక్ నుంచి కంటిన్యూ అవుతానే ఉంది. అల్టరేట్ కామెడీ అంటూ సోనియా కామెంట్స్ చేయడం, దానికి విష్ణుప్రియ అపోజ్ చేయడం జరుగుతూనే ఉంది. ఇక ఈ వీక్ నామినేషన్లో దీన్ని ఫుల్ స్టాప్ పెట్టడానికి విష్ణుప్రియ అయితే ప్రయత్నించింది. కానీ సోనియా నుంచి అలాంటి ప్రయత్నం జరగలేదు. పైగా ఇలాంటి గొడవ కావాలి, దీన్ని కంటిన్యూ చేస్తానన్నట్టే సోనియా బిహేవియర్ అయితే ఉంది. విష్ణుప్రియ చెప్పింది, సరే నీకంటే వయసులో చిన్నదాన్ని తొందరలో ఒక మాట అనేసానేమో, దాన్ని నువ్వు పెద్ద మనసుతో తీసుకొని ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి, కానీ దాన్ని ఎందుకు ఇంకా మళ్ళీ మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తామని అడిగింది. దానికి సోనియా ఒక రకంగా అవును నేను ఇలాగే చేస్తానన్నట్లే సమాధానం ఇచ్చింది. సో ఆ ఎపిసోడ్ని గమనిస్తే మాత్రం సోనియా హౌస్ మేట్స్ని రెచ్చగొట్టి వాళ్ళు ఏమైనా ఆవేశంలో ఒక మాట జారితే దాన్ని పట్టుకొని ఆ వీక్ మొత్తం వాళ్ళని సాధించే ప్రయత్నాలు అయితే చేస్తుంది. బేబక్ విషయంలో కూడా అలాగే జరిగింది. బేబక్ ఎలిమినేషన్ అయిపోయింది. ఇప్పుడు సోనియా నెక్స్ట్ టార్గెట్ విష్ణుప్రియ అని కనిపిస్తుంది. సోనియా ఆ ఇష్యూ ఏదైతే రైజ్ చేసింది పాయింట్ మాట్లాడితే ఆ తర్వాత వాళ్ళని టార్గెట్ చేస్తూ మిగిలిన హౌస్ మేట్స్ అందరి దగ్గర ఆ కంటెస్టెంట్ ని చులకన చేసే విధంగా బిహేవ్ చేస్తుంది. ఆ మట్ట ఉంది ఈ మిట్ల ఉందంటూ ఆ కంటెస్టెంట్స్ గురించి ఒక రకమైన నెగిటివ్ ఇంపాక్ట్ అనేది మిగిలిన హౌస్ మేట్స్ లో క్రియేట్ చేస్తుంది. సోనియా టీంలో చూసుకుంటే అభినవ్ కావచ్చు, పృథ్వీ కావచ్చు, నిఖిల్ కావచ్చు, మణికంఠ కావచ్చు, ఇలా మేల్ కంటెస్టెంట్స్ స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అనుకున్న వాళ్ళందరూ సోనియా టీంలో ఉన్నట్లు అర్థమవుతుంది. సో వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా సోనియా అయితే మాట్లాడుతుంది. ఈ విషయం మిగిలిన కంటెస్టెంట్స్ కూడా తెలిసింది. నైనిక మాట్లాడుతూ సోనియా ఆల్రెడీ ఒక క్లాన్ లీడర్ లాగా బిహేవ్ చేస్తుంది, ఇవి ఖచ్చితంగా క్లాన్ లీడర్ అవ్వచ్చు మాట్లాడింది. దీన్ని బట్టి చూస్తే హౌస్ లో సోనియా డామినేషన్ ఎంత ఉందో క్లిస్టర్ క్లియర్ గా అర్థమైపోతుంది. కానీ విష్ణుప్రియ సోనియా టాపిక్ వస్తే మాత్రం గొడవకి ఫుల్ స్టాప్ పెట్టే అవకాశం సోనియా చేతిలో ఉంది. కానీ తను గొడవని ఇంకా పెంచే ఉద్దేశంలో ఉంది కానీ తగ్గించే ఉద్దేశంలో అయితే లేదు.